హాయ్ ఫ్రెండ్స్, జై జగన్, జై జై జగన్. ఒక సామెత ఉంది, నేటి బాలలే రేపటి పౌరులు, నేటి పౌరులే దేశానికి వెన్నెముక. అలాంటి పౌరులు ఆంధ్రప్రదేశ్లో తొంభై వేల మంది గ్రూప్ టూ పరీక్షకు హాజరు కావాల్సి ఉంది. వారు గ్రూప్ టూ పరీక్షని పోస్ట్ పోన్ చేయమని వేడుకుంటున్నారు, కానీ పోస్ట్ పోన్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కనీసం వారి ఆవేదన కానీ వారి ఆర్తనాదాలను కానీ కనీసం పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు, నేను సెంట్రల్లో చక్రం తిప్పా, నేనే ప్రధానమంత్రిని ఎంపిక చేశాను, నేనే రాష్ట్రపతిని ఎంపిక చేశాను అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు తన కింద పనిచేసే ఏపీపీఎస్సి చైర్మన్కి ఒక లెటర్ రాసి తను నా మాట వినట్లేదని బయటికి చెప్తున్నారు. తన కింద ఉండే చైర్మనే తన మాట వినకపోతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనర్హుడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని బర్తరఫ్ చేయాలి. లోకేష్ గారు యువగళం అనే పేరుతో యువతనంతా మోసం చేసి వారిని రెచ్చగొట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు యువత అంత ఆవేదన పడుతుంటే కనీసం వారి కోసం ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. ఇక పవన్ కళ్యాణ్ గారు వారు అని ఎగిరే ఎగురుడు జనం జనం కోసం కాదు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి కోసమే. చిత్తశుద్ధి లేని నాయకుడిని ఎన్నుకొని చెత్త పరిపాలనకే నాంది పలికారు. జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటేరియట్ మరియు వాలంటీర్లు ఇలాంటి ఉద్యోగ ఉద్యోగాలని క్రియేట్ చేసి నిరుద్యోగతని తగ్గించి ఉద్యోగ కల్పన కల్పిస్తే అలాంటి నాయకుడిని పక్కన పెట్టి కూటమి కూటమని ఎన్నుకొని మిగతా అన్ని వర్గాల ప్రజలకే గూటం పెట్టేలాగా అక్కడ ఉన్న యువత వ్యవహరించింది. దయచేసి ఇకనైనా మీ తప్పు మీరు తెలుసుకొని ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ ఎన్నిక టీడీపీని అభ్యర్థిని ఓడించి భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, లోకేష్ గారి నాయకత్వాన్ని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే వారి ఆవేదనని ఒకసారి విందాం. వారు ఎంత బాధపడుతున్నారో ప్రజలారా మనం తెలుసుకోవాలి.
క్లియర్ చేసి పెడితే తొంభై రెండు వేల అభ్యర్థుల జీవితాలండి ఇది. మాకు టైం పట్టినా పర్లేదు, దీన్ని న్యాయబద్ధంగా చేసి మళ్ళీ కేసులు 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 అయ్యేలా చేయొద్దండి. గత ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా గ్రూప్ టూ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, మేము సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతుంది. ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నాం. మేము దయించి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ కానీ ఏపీపీఎస్ చైర్మన్ చేతులెత్తి ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి. తొంభై వేల అభ్యర్థుల జీవితాలండి. దయచేసి దయచేసి.
అండి డ్రామా డ్రామా ఏకపక్షాన్ని ప్రతిపక్షం లేకుండా గెలిపించిన దానికి మాకు బాగా చేశారండి. కూటమి కూటమి అని ఈ రోజు ఎక్కడున్నారండి యువగళం నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? డిఎస్సి అన్నారు, గ్రూప్ టూ అన్నారు, ఏది ఎక్కడ? ఇవన్నీ వినిపించట్లేదా? మా కన్నీటి రోలు వినిపించట్లేదా అతనికి?
మరి రేపు పొద్దున్న ఎగ్జామ్ పెట్టుకుని మీరు అంతా ఇలా చేస్తారు అంటే రేపు పొద్దున్న ఎగ్జామ్ పూర్తిగా అందరూ కూడా మానేస్తారు ఎగ్జామ్ రాయకుండా.
మానేస్తాం, ఇంకా మానేస్తాం, ఇంకెందుకండి మాకు ఇది? ఒకసారి ఏమో సీఎం గారు ట్వీట్లు ఇస్తారు. ఎందుకు ఈ డ్రామాలు? మా నిరుద్యోగులు మేము అంత పనికి మధ్యలో కనిపిస్తున్నామా? వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ భవిష్యత్తు ఇక్కడ మా మీద ఉంది. యువగళాన్ని నమ్ముకునే ఈ రోజు గవర్నమెంట్ గెలిచింది. రేపు ఈ యువగళం ఏంటో చూపిస్తారు. ప్రతి ఇంట్లో ప్రతి మీ ఉన్నది మా తల్లిదండ్రులు అన్నదమ్ములు అందరూ ఉన్నారు. ఒక్కొక్క ఇంట్లో మినిమం ఐదారు ఓట్లు ఉంటాయి. నెక్స్ట్ ఎలక్షన్ అనేది ఏంటనేది చూపిస్తారండి.
పవన్ కళ్యాణ్ గారి డ్రామా చూడండి ఒకసారి. సిబిఎన్ కోసం, యువత కోసం, సిబిఎన్ కోసం రోడ్డు మీద ధర్నా, యువత కోసం హాస్పిటల్లో పడక. సినిమా వాళ్ళ నమ్మొద్దు. వారు ఒకరోజు స్క్రిప్టు, వారు స్క్రిప్ట్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారి స్క్రిప్టు ఎన్నికల వరకే ఆయన పరిమితం. రెచ్చగొట్టారు, ఆయన వెనుకున్న కులాన్ని రెచ్చగొట్టి కూటమికి ఓట్లు వేయించారు. ఆయన వెనుకున్న అమాయక యువతను రెచ్చగొట్టి ఓట్లు వేయించుకున్నారు. ఆయనతో పని అయిపోయింది, ఆయన మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ మన జీవితాలు, మన బ్రతుకులు మారాలంటే మనలో ఉండే నాయకుడు, మనతో ఉండే నాయకుడు, మన బాగోగులు చూసే నాయకుడు, మన అన్నలాంటి జగనన్న, మన తమ్ముడు, సోదరుడు, ఒక ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారిని దయచేసి భవిష్యత్తులో మళ్ళీ ఓడియకుండా గెలిపించి మన వ్యవస్థని మార్చుకోవాల్సిందిగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విన్నవిస్తున్నాం. జై జగన్, జై జై జగన్.